తెలంగాణ బీజేపీ నిద్రపోతోందా? నిద్ర నటిస్తోందా? అంది వచ్చిన అవకాశాన్ని నేలపాలు చేస్తోందా? బీఆర్ఎస్ దూసుకుపోతుంటే బీజేపీ సైలెంట్ అయ్యిందెందుకు? హైడ్రా మంటలు రగులుతున్న చోట రైతు దీక్షలేంటి? ఇది వ్యూహమా లేక వ్యూహాత్మక తప్పిదమా? కాంగ్రెస్ పై పోరులో ఎందుకు వెనకబడింది? బీఆర్ఎస్తో రహస్య ఒప్పందమే కారణమా? తెలంగాణలో ఇప్పుడు హాట్ టాపిక్ హైడ్రా. కాంగ్రెస్ సర్కార్ కాస్త వెనుకడుగు వేసిన జనంలోని అనుమానాన్ని తన వైపు తిప్పుకుంటూ బీఆర్ఎస్ చెలరేగిపోతోంది. కారు నేతలంతా మూసి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ హస్తాన్ని మురికి నీటిలో ముంచడానికి తెగ ప్రయత్నిస్తున్నారు. ఇంత కీలకమైన సమయంలో తెలంగాణ బీజేపీ కాడి వదిలేసింది. మధ్యలోకి నన్ను లాగద్దంటోంది కమలం నేతల తీరు. తెలంగాణలో కాంగ్రెస్ తెలుసో తెలియకో రాజేసిన హైడ్రా నిప్పు దావానలంలా మారింది. అది తమను ఎక్కడ దహిస్తోందో అని ఇప్పుడు హస్తం నేతలు వణికిపోతున్నారు. బుల్డోజర్లు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. పేదల జోలికి వెళ్ళం, మమ్మల్ని నమ్మండి అని నమ్మించడానికి నానా కష్టాలు పడుతున్నారు. అయితే హైడ్రా రేపిన భయం మాత్రం జనంలో పాతుకుపోయింది. ప్రతిపక్షాలుగా ఈ అవకాశాన్ని బీఆర్ఎస్ అందిపుచ్చుకుంది, జనంలోకి వెళ్ళిపోయింది. తెలంగాణలో కాంగ్రెస్కి మేమే ప్రత్యామ్నాయం అని చెప్పుకుంటున్న కమలనాథులు మాత్రం మొద్దు నిద్రపోతున్నారు. పోరాటం చేయాల్సిన చోట ఒట్టి మాటలతో సరిపెడుతున్నారు. బీజేపీ నేతల తీరు పార్టీ క్యాడర్కు కూడా అర్థం కావటం లేదు. మిసైల్స్లా బుల్డోజర్లపై పేలాల్సింది పోయి వర్షంలో తడిసిన తారా జువ్వలా తుస్సుమంటున్నారు. హైడ్రా యాక్షన్ స్టార్ట్ అయినప్పుడు బీజేపీ కూల్చివేతలకు మద్దతు పలికింది. బీఆర్ఎస్ కూడా కేవలం మాటలతో సరిపెట్టింది. అయితే కాంగ్రెస్ బుల్డోజర్లు మూసీ దిశగా వెళ్లటం మొదలెట్టాయో అప్పుడే సీన్ మారిపోయింది. సామాన్యులను రోడ్డున పడేస్తున్నారన్న ఆందోళన రేగింది. బాధితుల భయం జనం భయంగా మారిపోయింది. రేపు మనదాకా వస్తారేమోనన్న బీపీ పెరిగింది. ఇంత మంచి అవకాశాన్ని ప్రతిపక్షాలుగా వాడుకోవాల్సిన అవసరం బీజేపీ, బీఆర్ఎస్లపై ఉంది. జనంలో కాంగ్రెస్పై పెరుగుతున్న వ్యతిరేకతను గుర్తించిన గులాబీ దళం రోడ్డెక్కింది. మూసీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తోంది. మేమున్నాం అని హామీలిస్తోంది. బాధితులతో మాట్లాడిస్తూ వాటిని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ సర్కార్ను ఇరకాటంలోకి నెడుతున్నారు. మీ ఇంటి ముందు మేముంటాం, బుల్డోజర్లు వస్తే మమ్మల్ని దాటి వెళ్ళాలి అంటూ పెద్ద పెద్ద డైలాగులే చెప్తున్నారు. అసలు టైంకి వారెక్కడుంటారో తెలియదు, కానీ అవకాశాన్ని మాత్రం చక్కగా క్యాష్ చేసుకుంటున్నారు. బీజేపీ మాత్రం రేసులో పూర్తిగా వెనకబడిపోయింది. ఒకరిద్దరు తప్ప కలిసికట్టుగా యాక్షన్లోకి దిగింది లేదు. పార్టీ పెద్దలతో సంబంధాలున్నాయన్న మౌన ముద్రలో ఉన్నారు. నా పేదలు అన్న నేత కనిపించడం లేదు. లాజిక్కులు లాగే నేత దీనిపై కేసు వేయడానికి కూడా ఇష్టపడటం లేదు.
ఓ చిన్న వివాదం రాజుకుంటే చాలు మన నేతలకు కోతికి కొబ్బరికాయ దొరికినట్లే. కానీ బీజేపీ మాత్రం హైడ్రాపై ఎందుకో మౌనమే నా భాష అంటోంది. ఈటెల లాంటి ఒకరిద్దరూ అక్కడక్కడ తిరిగారు. కానీ ఇద్దరు కేంద్ర మంత్రులు, 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీకి ఉన్నారు. హైడ్రా సామాన్యుల జోలికి వెళ్లొద్దంటూ మీడియాతో 4 ముక్కలు మాట్లాడడం మినహా మరేం చేయలేదు. మేమున్నామంటూ జనానికి భరోసా ఇచ్చే ప్రయత్నమూ చేయలేదు. నిజానికి బీజేపీ అంటే అర్బన్ పార్టీ అనే ముద్ర ఉంది. గత జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సత్తా చాటింది. మళ్ళీ గ్రేటర్ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ సమయంలో హైడ్రా పేరుతో అంది వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకుంటుందనే ఆ పార్టీ నేతలకు కూడా అర్థం కాని ప్రశ్న. బీజేపీ నేతలకు సరైన దిశానిర్దేశం ఉందా లేదా అన్నది పెద్ద డౌట్. మొదట్లో హైడ్రాను సమర్థించాం కాబట్టి ఇప్పుడు సైలెంట్గా ఉంటే సరిపోతుంది అనుకున్నారో లేదో, దీనిపై పెద్దగా స్పందించవద్దని హైకమాండ్ చెప్పిందో లేక అందరినీ ఏకతాటిపై నడిపే నాయకుడు లేడో లేక ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు వ్యవహరిస్తున్నారో అర్థం కావటం లేదు. ఇక్కడ మరో అనుమానం కూడా రేగుతోంది. బీజేపీ బీఆర్ఎస్ మధ్య అవగాహన ఉందన్న అనుమానాలు బలంగా ఉన్నాయి. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలుపుకు బీఆర్ఎస్ సాయపడింది బహిరంగంగా తెలుసు. ఇప్పుడు కూడా తన పార్ట్నర్ బీఆర్ఎస్కు మొత్తం క్రెడిట్ దక్కేలా తను సైలెంట్ అవుతోందా అన్న అనుమానం వస్తుంది. అప్పుడు కారు సాయానికి ఇప్పుడు కమలం ఇలా సాయం చేస్తుందా అన్న అనుమానాలు పొలిటికల్ సర్కిల్స్లో గట్టిగా తిరుగుతున్నాయి. ఉత్తరాదిలో కమలం హవా రోజు రోజుకు తగ్గుతోంది. దీంతో అక్కడిపై ఫోకస్ పెట్టిన హైకమాండ్ తెలంగాణపై అంతగా దృష్టి పెట్టడం లేదు. పైగా ఇప్పట్లో ఎన్నికలు కూడా లేవు. తెలంగాణలో కాంగ్రెస్ను ఢీకొట్టే పరిస్థితుల్లో ప్రస్తుత బీజేపీ లేదు. అలా జరగాలంటే చాలా ఫోకస్ పెట్టాలి. అంత టైం హైకమాండ్కి లేదు. దీంతో ఢిల్లీ మనది, రాష్ట్రం మన మిత్రపక్షానిది అన్నట్లుంది బీజేపీ పెద్దల తీరు. అన్నిటికంటే నవ్వొచ్చే విషయం ఏంటంటే బీజేపీ నేతల రైతు దీక్ష. బీఆర్ఎస్ ఇప్పటికే ఈ అంశాన్ని వాడి వాడి వదిలేసింది. లేటెస్ట్గా హైడ్రా ఎపిసోడ్ని రైట్ టైంలో అందుకుంది. కానీ కమల్నాథులు మాత్రం ఆ పాత పచ్చడిని పట్టుకుని బీజేపీ నేతలు దీక్షకు దిగారు. దాన్ని మీడియా తప్ప ఎవరూ పట్టించుకోవట్లేదని అందరికీ తెలుసు. కానీ ఏదో చేశామంటే చేశామని చెప్పుకోవడానికి అన్నట్టుంది వారి తీరు. మొత్తంగా చూస్తే తెలంగాణపై బీజేపీ పెద్దలు ఆశలు వదులుకున్నట్లే కనిపిస్తోంది. మరి ఇది వ్యూహమా లేక వ్యూహాత్మక తప్పిదమా కాలమే తెలుస్తుంది.